భక్తుడు: క్రైస్తవులు కూడా అట్లే భావిస్తారు. అలాగే గమ్య ప్రాప్తికి ఉత్తమ విధానమేది? పతంజలి విధానం ఉత్తమం కాదా? మహర్షి: యోగ చిత్తవృత్తి నిరోధ బ్రాకెట్లో మనస్సు మారకుండా నిరోధించడమే యోగం. ఇది అందరూ అంగీకరించేదే. అందరి లక్ష్యము అదే. లక్ష్యం ఒకటే అయినా పద్ధతి మాత్రం వాని వాని అర్హతను బట్టి లక్ష్య సాధనకు పూర్వాంగంగా ఎన్నిన పద్ధతి పద్ధతికి అనురూపంగా లక్ష్యానికి వేరు వేరు పేర్లు పెట్టారు. భక్తి, జ్ఞాన, యోగ ఇత్యాది. ఇవన్నీ ఒకటే. స్వస్వరూపానుసంధానం భక్తి రిత్యభిధీయతే. ఆత్మ యొక్క అనుసంధానమే భక్తి అనబడును. ఆత్మ చింతనను భక్తి అన్నారు.
బాగా చెప్పాను. భక్తుడు అడిగాడు, నాన్న భగవాన్, క్రైస్తవులు కూడా అట్లే భావిస్తారు. ఎట్లనైనా ముందు ప్రేమ, ప్రేమ స్వరూపుడు జీసస్ క్రీస్తు తను సిలువు మీద మరణించి కూడా ఆయన పరులకే మేలు చేశాడు. ఇలా చెప్తారు వాళ్ళు. అలాగే గమ్య ప్రాప్తికి ఉత్తమ విధానం ఏది? మీరేమన్నారు? ప్రేమయే దైవం అన్నారు కదా. మరి వాళ్ళు క్రైస్తవులు కూడా అలానే అంటున్నారు కదా. మరి ఓకే, మరి మీరేం చెప్తారు? అదేవిధంగా పతంజలి యోగ శాస్త్రం విధానం ఉత్తమం కాదా? ఇది ప్రశ్న. మనం ఈ క్రైస్తవులు కూడా ప్రేమనే బోధిస్తారనే విషయం సరే పక్కన పెడదాం. వాళ్ళు అడిగిన భక్తుడు అడుగుతున్నది అది కదా ఆయన్ని. మన గమ్య ప్రాప్తికి ఉత్తమ విధానం ఏది? డిస్టర్బెన్స్ లేనటువంటి, డిఫికల్టీస్ లేనటువంటి దారి ఏది? ఎవరేమైనా సులభమైనటువంటి దారిలో పోవాలనుకుంటామా, కష్టమైనటువంటి దారిలో పోవాలనుకుంటామండి? సులభం. అందుకని భగవానుడు కూడా సులభమైన దారి, ఉత్తమమైనటువంటి దారి. మాకు సులభంగా ఉండాలి, ఉత్తమంగా ఉండాలి. అయితే ఏ భగవాన్, పతంజలి యోగ విధానం ఉత్తమం కాదా? మీకు ఈ పతంజలి తెలిసి ఉండాలి. ఎవరినైనా పతంజలి పల పతంజలి షాప్ ఒకటి ఉంది సార్ కాళహస్తిలో, తిరుపతిలో కూడా ఉంది. అక్కడ అన్నీ కూడా ఆర్గానిక్ మెటీరియల్స్ దొరుకుతూ ఉంటాయి. అదే పతంజలి అనుకోబాకండి. పతంజలి అంటే ఒక ఋషి, ఆయన యోగ శాస్త్రాన్ని గురించి చెప్పాడు. ఏనన్నా మీకు అందరికీ తెలిసింది. ఆ పతంజలి యొక్క సూత్రం ఏదంటే యోగ చిత్త వృత్తి నిరోధ. చిత్తం అంటే మనసు, వృత్తి అంటే వ్యాపారము, నిరోధ అంటే నిరోధించు. నీ మనసు పరిపరి విధాలుగా వెళ్లకుండా ఒకే చోట ఆగితే దానినే యోగం. ఇది ఆయన చెప్పిన డెఫినిషన్. యోగ చిత్త వృత్తి నిరోధ. నేను అర్థమైందా అని అన్నారు కదా భగవాన్, మరి అది సరిపోతుంది కదా, ఇది అందరూ అంగీకరించిందే కదా, మరి అందరి లక్ష్యం అదే కదా, లక్ష్యం ఒకటే అయినా మరి ఇన్ని రకాలుగా వచ్చిందని చెబుతున్నాడు మహర్షి. నిజమే నాన్న, పతంజలి చెప్పింది కూడా అదే. యోగ చిత్తవృత్తి నిరోధ అయితే ఇన్ని పద్ధతులు, భక్తి అని, జ్ఞానమని, యోగమని, నాయన నాలుగు యోగాలు చెప్తున్నారు కదా. భక్తి యోగము, కర్మయోగము, రాజయోగము, జ్ఞానయోగము, వీటన్నిటికంటే మళ్ళీ ఇంకా హఠయోగము, ఇంకా చాలా యోగాలు ఉన్నాయి మనకు తెలియనివి. ఇన్ని యోగాలు పద్ధతులు ఎందుకు వచ్చాయి అంటే అవన్నీ కూడా మార్గము ఒకటే, మార్గము ఆ గమ్యము ఒకటే, మార్గములు అనేకం. అందుకని శ్రీరామకృష్ణ పరమహంస మార్గములు అనేకమై ఉన్నను గమ్యస్థానము ఒక్కటే. మీరు యోగమనండి, కర్మమనండి, జ్ఞానమనండి, ఇంకొకటనండి, చేరవలసిన గమ్యం ఒకటేనయా. అయితే ఋషులు వారి వారి అర్హతను పట్టి, వారి వారికి సులభమైన విధానాన్ని పట్టి నీవు ఈ పద్ధతిలో వెళ్ళవయా అది కర్మయోగమని, ఇంకొకటికి ఇంకొక పద్ధతిలో వెళ్ళమన్నారు అది భక్తి అని, ఇంకొకరికి ఇంకొక పద్ధతిలో వెళ్ళమన్నారు అది యోగమని, ఇంకొకరికి ఇంకొక పద్ధతిలో వెళ్ళమన్నారు అది జ్ఞానమని అన్నారు. వాస్తవానికి ఇన్ని లేవు, అవన్నీ చేరేది ఒకే చోటు. వాటిని ఏనా లక్ష్యానికి వేరు వేరు పేర్లే కానీ లక్ష్యాలు వేరు కాదు. అది నాన్న ఇవన్నీ ఒక్కటే. అందుకని స్వస్వరూపానుసంధానం భక్తిరిత్యభిధీయతే. ఎంత మంచి మాట అని అన్నారు కదా. అంటే దీని అర్థమేమి? ఇది వివేక చూడామణిలో ముప్పై రెండవ శ్లోకం. వివేక చూడామణిలో ముప్పై రెండవ శ్లోకాన్ని ఈ రమణ మహర్షి యొక్క రమణ మహర్షి గారు చెప్పున్నారు. ఏం చెప్పాడు దాన్ని? మోక్ష కారణ సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి స్వస్వరూపానుసంధానం భక్తిరిత్యభిధీయతే. అంటే దాని అర్థం ఏంటంటే, ఓ మనుజులారా, మోక్షమునకు ముక్తికి సాధనములుగా ఏవేవి చెప్పబడి ఉన్నవో భక్తి, జ్ఞాన, వైరాగ్య ఇన్ని చెప్పబడి ఉన్నవో వాటన్నింటిలో భక్తి రిత్యభిధీయతే, భక్తి చాలా శ్రేష్టమైనది. భక్తి, జ్ఞాన, వైరాగ్య అనేకమైనటువంటి దారులలో మోక్షమునకు, మోక్ష సాధనములలో భక్తి చాలా గొప్పదయా అని చెప్పారు శంకరాచార్యులే. అయితే భక్తి చాలా గొప్పది, ఉన్నతమైనది, ఉత్తమమైనది. దీని ద్వారా మోక్ష పదమును చేరుట చాలా సులభమయ అన్నారు. అయితే భక్తి అనగా ఏమి? ఇక్కడ సమస్య ఎక్కడొచ్చింది సమాజం? భక్తి అనగా ఏమిటో మనకు తెలియడం లేదు, కానీ శంకర భగవత్పాదులు చెప్పినటువంటి భక్తి అంటే ఏమిటి, అది సమస్య. భక్తి అనగా మనమేమిటనుకుంటున్నాం? పూజలు, పాటలు, భజనలు, ఏనానా సప్తాహాలు, ఏదో కొన్ని హోమాలు, ఇవన్నీ అనుకుంటున్నాం. ఇవి ప్రాథమికమైనటువంటివి, ఇవి చాలా స్వల్పమైన ఫలితాలు ఇచ్చేటువంటివి, కానీ పరిపూర్ణమైన భక్తి కాదు. మరి భక్తి అనగా ఏమి? శంకరాచార్యులు అని అన్నారు. ఏమని? అది రమణ మహర్షి చెప్పింది. ఏమన్నాడు ఆయన? ఏమన్నారు నాయన? స్వస్వరూపానుసంధానం భక్తి రిచ్చభిధీయతే. భక్తి అనగానేమి అనగా స్వస్వరూప అనుసంధానం. నీవెవరో తెలుసుకొని, ఏనానా నీవెవరో తెలుసుకొని నీ స్వరూపములో నీవు నిలిచి ఉండుట, నీవే అది అగుట, స్వస్వరూపములో నీ ఉండుటే భక్తి.
బాజా భజంత్రీలు తర్వాతవి అయ్యే అవి పెద్ద సమస్య కాదవి. నీవెవరో తెలుసుకొని భజన చేస్తే మంచిదే, తెలుసుకోకనే భజన చేస్తే అహంకారం. నేను పాడాను, మనం పాడినప్పుడు ఎట్లుంది పాట? అహంకారం. నేను పది పాటలు పాడిన నా గొంతు తగ్గదు శృతిలో, అహంకారం. కాబట్టి నేనెవరో తెలుసుకుని పాడితే ఈ అహంకారం పొటమరించదు. అందుకని రమణులు అమ్మా వారు తరించి పాడారు, నీవు పాడి తరించాలనుకుంటున్నావు. తరించి పాడము అంటే తెలుసుకుని పాడు, తెలిసి రామనామం పలకమన్నాడు త్యాగరాజ స్వామి. కాబట్టి మనము కూడా స్వస్వరూప అనుసంధానము చేసి, ఓహో నాలోనే ఉన్నటువంటి పరమాత్మ అందరిలోనూ ఉన్నాడయా, చెట్టు చేమలలో కూడా అదే, పుట్ట పురుగులలో కూడా ఆయనే, సకల చరాచర సృష్టిలో ఆయనే, మరి నాకు వాళ్ళందరికీ తేడా లేదు అని నీవు ఎరిగి తరువాత కీర్తన పాడగలిగితే అహంకారం పొటమరించదయా. కాబట్టి స్వస్వరూప అనుసంధానము కలిగి ఉండడే భక్తి. ఇంక భక్తి వేరుగా ఉంటుంది అనుకోబాకండి. ఇంక వేరు భక్తి అంతా కూడా ప్రకటితము కొరకే, ప్రకటితము కొరకు భక్తి ఉండరాదు. కాబట్టి కాబ ఇది నేర్చుకోండియా, స్వస్వరూప అనుసంధానమే భక్తి అని చెప్పబడింది. కాబట్టి మీరందరూ కూడా ఆ శ్లోకంలో స్వస్వరూప అనుసంధానము చేయండి అని భగవాన్ ఆత్మచింతనను భక్తి అన్నారే కానీ ఆత్మచింతనకు వేరు అయినటువంటి దానిని భక్తి అనలేదు.